సో జనగణనలోనే కులగణన ఆర్థిక సామాజిక సాధికారతకు దోహదం, ప్రజల ప్రయోజనాలను కట్టు ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ కోటానే ఇందుకు నిదర్శనం, తదుపరి సెన్సస్లో పారదర్శకంగా లెక్కింపు ఉంటుందని చెప్పేసి కూడా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టుగా కేంద్ర కేబినెట్ సంబంధించిన వార్త ఇది. సో ఈ విషయంలో కాంగ్రెస్ ఈ కులగణన చేస్తామని చెప్పేసి ఏదైతే కేబినెట్ ప్రకటించిందో దాని తర్వాత కాంగ్రెస్లో జోష్ నిండిందని చెప్పి, అదే బీజేపీ ప్రకటన చేస్తే కాంగ్రెస్లో జోష్ ఏంటంటే వీళ్ళు రాహుల్ గాంధీ కూడా మొదటి నుంచి కులగణన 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 పట్టుకొని తిరిగిరు. సో వాళ్ళ హయాంలో చేసిర్రా చేయలేదా అనేది ఇప్పుడు అప్రస్తుతం. ఇప్పుడైతే కులగణన చేయాలని చెప్పేసి ఎంటబడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో కులగణనకు సంబంధించి పూర్తి కులగణన పూర్తి చేసి దానికి సంబంధించి ఒక అంశాన్ని కూడా తీర్మానం చేసి కూడా పంపించారు కేంద్రానికి. ఈ రకంగా సో మా తెలంగాణ విజయం ఇది, కాంగ్రెస్ పార్టీ విజయం ఇది. సో దేశంలో దేశానికి తెలంగాణ మోడల్ ఆదర్శం అని చెప్పేసి కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు దీన్ని ప్రచారం చేసుకోవడానికైతే ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని అడ్వాంటేజ్ చేసుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దాంట్లో జనగణన కేంద్రానిదే, రాష్ట్రాలది రాజకీయం. కులగణనకు ముందు నేను ముందు నుంచి కాంగ్రెస్ వ్యతిరేకం వెల్లడించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. కేంద్ర మంత్రివర్గ భేటీలో కీలక నిర్ణయాలు, ప్రధానమంత్రి మోడీ నేతృత్వంలో వరుస సమావేశాలు. జనగణన అనేది కేంద్రానిదే, ఖచ్చితంగా జనాభా లెక్కలు కేంద్రమే వేయాల్సి ఉంటుంది. అయితే రాష్ట్రాలది కేవలం రాజకీయం మాత్రమే అంటారు. చెరుకుకు మద్దతు ధర పదిహేను రూపాయలు పెంచారు, దీంట్లో నిర్ణయం తీసుకున్నట్టు వివరాలను మీడియాకు వెల్లడిస్తున్న మంత్రి వైష్ణవి వైష్ణవ్ వైష్ణవ్. సో కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడానికి డిసైడ్ అయింది. వచ్చే జనాభా లెక్కల్లోనే కులగణనను పారదర్శకంగా చేపట్టడానికి నిర్ణయించింది. బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో సూపర్ కేబినెట్ భేటీ అయింది. రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ కులగణన చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. పెహల్గాం దాడి తర్వాత ప్రధాని మోడీ ముఖ్యమైన సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఒకవైపు ఉగ్రవాదులను దెబ్బతీసేందుకు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కులగణన పైన కూడా డెసిషన్ తీసుకోవడం గమనార్హం. కానీ తదుపరి జనగణన ఎప్పుడు చేపడతామనే విషయాన్ని మాత్రం స్పష్టం చేయలేదు. జనగణన కులగణన కన్ఫ్యూజ్ కాకూరి, జనగణనలోని కులగణన. సో అయితే చేస్తామని ప్రకటించింది కానీ ఎప్పుడు చేస్తారనేది ప్రకటించలేదు. వాస్తవానికి రెండు వేల ఇరవైలోనే జనగణన నిర్వహించాల్సి ఉన్నా కూడా కోవిడ్ కారణంగా, కరోనా కారణంగా అప్పుడు వీలు కాలేదు. రాష్ట్రాలకు రాష్ట్రాల కుల సర్వేల వెనుక రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారట. ఏంది ఇండైరెక్ట్గా జాతీయ కాంగ్రెస్ ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా చెప్పుకుంటున్నారో, తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసారో దానికి సంబంధించే కౌంటర్ అని చెప్పుకోవచ్చు.
అన్ని వర్గాల ఆర్థిక సామాజిక సాధికారత ఫలితంగా దేశ ప్రగతికి కులగణన దోహదపడుతుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రి అశ్విని వైశ్వ వైష్ణవ్ అన్నారు. కేంద్ర మంత్రివర్గ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజా ప్రయోజనాలు విలువలకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని వివరించారు. ఇందుకు గతంలో తాము ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు కేటాయించిన పది శాతం కోటాని నిదర్శనమని తెలిపారు. కాంగ్రెస్, ఇండియా కూటమిలు పార్టీలు కులగణన ఒక రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్నాయని కూడా ఆయన విమర్శించారు. ఇట్లా అనేక అంశాలను కూడా చెప్పారు. మొత్తానికైతే భారతదేశంలో జనగణన మొదలు కాబోతుంది మరికొద్ది రోజుల్లో కావచ్చు, నెలల్లో కావచ్చు. దాంతోపాటు జనాభా లెక్కలతో ఇప్పటిదాకా అప్పుడెప్పుడు నూట వంద కోట్ల జనాభా దాటింది, వంద కోట్ల జనాభా దాటిందని చెప్పుకున్నాం. నూట ముప్పై కోట్లు, నూట యాభై కోట్లు, ఎన్ని కోట్లు అయిందేమో ఇప్పటికైతే లెక్క లేదు. మరి ఇప్పుడు లెక్క చేస్తే ఎన్ని కోట్ల వరకు ఆ జనాభా పోతున్నది మనకు భగవంతుడికి ఎరక. సో జనాభా లెక్క కులగణన కూడా పూర్తయ్యే అవకాశం ఉంది, అది కేంద్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. అయితే దీనికి సంబంధించి